కాళీపీఠ క్షేత్ర నాయకి కాలరాత్రి అమ్మన్న పదాలకు మీ నేస్తం మాతావరసాయి స్వామీజీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, బిడ్డ, చేసిన కర్మ ఎవరైనా అనుభవించాల్సిందే. ఈ కర్మని కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఏం పాపం చేశామురా, ఇటువంటి దుస్థితిని అనుభవించాల్సి వస్తూ ఉంది, మనసు ప్రశాంతంగా లేదు, అన్నీ బాధలే, అన్నీ వేదనలే అని ఒక్కొక్కసారి ఎవడికి వాడు అనుకుంటూనే ఉంటారు. అంటే ఈ కర్మ అంటే ఏంటి? మనం చేసే పని. అయితే ఈ కర్మ, నువ్వు సుకర్మ చేస్తే, అంటే మంచి పని చేస్తే నువ్వు మంచి ఫలితాన్ని పొందుతావు, నువ్వు చెడ్డ పని చేస్తే చెడ్డ ఫలితాన్నే పొందుతావు. దీంట్లో కర్తవు నువ్వే, కర్మవు నువ్వే, క్రియవు నువ్వే. నువ్వు వేప విత్తనం నాటి మామిడి చెట్టు రమ్మంటే రాదు కదా. అంటే నువ్వు చేసే ప్రతి పని మళ్ళీ నీకు తిరిగి నీకు వచ్చేది. నువ్వు ఎవరినైనా నమ్మించి మోసం చేస్తున్నావు అనుకో, ఖచ్చితంగా నువ్వు మోసపోయి తీరుతావు, అనుమానం లేదు. ఇంకా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఈ మానవత్వం లేనటువంటి సమాజంలో అనే ప్రతి ఒక్కడు తన ఎదుటి వ్యక్తిని ఏ విధంగా ప్రలోభ పెట్టాలి, తను ఏ విధంగా 10 రూపాయలు వెనకేసుకోవాలి, ఇట్లాంటి వాడు ఎటుపోతే ఏమైంది, నేను బాగుంటే చాలు అనేటువంటి భావాలు విపరీతంగా విస్తరించినాయి. అయితే ఇవన్నీ నువ్వు ఎదుటివాడిని ఏ విధంగా అయితే మోసం చేస్తావో, నువ్వు ఎదుటివాడిని ఏ విధంగా అయితే మాటలతో మభ్యపెడతావో, ఖచ్చితంగా అదే నీ జీవితంలో తిరిగి నువ్వు అనుభవించాల్సి వస్తుంది.
ఒకడు ఒక అమ్మాయికి ఏం చెప్పాడంటే, నేను నిన్ను చాలా గాఢంగా ప్రేమిస్తున్నాను, నువ్వు లేకపోతే అసలు నేను చచ్చేపోతాను, నాకు మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా చెల్లి, మా తమ్ముడు ఎవ్వడు వద్దు, నాకు నువ్వు ఉంటే చాలు అన్నాడు. సరే అన్న తర్వాత సహజంగా స్త్రీ తనని పొగిడితే, తన అందాన్ని కనుక పొగిడితే తను కాస్తలో కాస్తైనా మెత్తబడుతుంది. సరే వీడేం చేశాడు, అమ్మాయిని చిన్నగా బుట్టలో వేసుకొని, మరి ఈఎంఐ కట్టిన వాళ్ళ అయ్యని వాళ్ళ అమ్మని ఏడిపించి ఈఎంఐ కట్టాడుగా, బైక్ ఒకటి తీసుకున్నాడుగా, ఆ బైక్లో దీన్ని వేసుకొని ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉన్నాడు. డాడీ ఆ ఫీజు కట్టాలి, డాడీ ఈ ఫీజు కట్టాలి అని చెప్పి ఈ ఫీజు అన్నీ, ఈ డబ్బులన్నీ దీనికి పెట్టడమే వాడికి సరిపోయింది. ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారు, నా బిడ్డ శీలవతి, సద్గుణవతి, సౌశీల్యవతి, పాపం కాలేజీకి వెళ్ళి చక్కగా చదువుకుంటుంది, పాపం ఆ పిల్లకి అవసరమైతే మనం పొలం అమ్మైనా తాకట్టు పెట్టైనా ఏది ఏమైనా సరే దాన్ని చదివించాలి మనం అని వాళ్ళ తల్లిదండ్రులు అనుకున్నారు. ఇదేమో ఈ ఏదో ఒక బండి, ఆ బండి మీద కూర్చుంటే దానికి స్వర్గంలో వాడు ఆ బండిని 100 కిలోమీటర్ల స్పీడ్లో, 120 కిలోమీటర్ల స్పీడ్లో తీసుకెళ్తుంటే అసలు అది స్వర్గంలో విహరించినట్టు విహరిస్తూ ఉంది. అయ్యా లేదు, అమ్మ లేదు, పొలం లేదు, తాకట్టు పెట్టిన విషయాలన్నీ మర్చిపోయింది. దానికి ఎంతసేపటికి వాడేమో వాళ్ళ అయ్య దగ్గర నుంచి డబ్బులు తేటం, ఇదేమో పాపం ఈ పిల్ల ఆడపిల్ల బాగా చదువుకుంటుందని చెప్పి వాళ్ళేమో డబ్బులు ఇవ్వటం. కొన్నాళ్ళు పోయిన తర్వాత చెప్పింది, వద్దులే అమ్మా మీరు వద్దులే, పాపం ఇంట్లో అప్పులు ఏదో చేశారు కదా ఇది తీర్చండి, నాకు ఒక బకరా దొరికాడు, వాడిని వేసుకుంటాలే నేను. ఈ విధంగా సరే ఒక 6 నెలలు కులాసాగా జల్సా చేశాడు. సరే పాప ప్రెగ్నెన్సీ అయ్యింది.
ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఏం జరిగిందంటే వీడికి చెప్పింది, అరే ముండా మనం కలిసాం కదా, ప్రెగ్నెన్సీ అయ్యాను నేను, మరి ఏం చేద్దాం చెప్పు. నీ దుంపదేగా ఏదో మనం సరదాగా ఆడుకుంటే నీకు మరి కడుపు రావటం ఏందో ఇది విచిత్రంగా ఉంది. ఇప్పుడు కనుక అది నువ్వు ఉంచుకున్నావు అనుకొని మన ఫ్యూచర్ అంతా వేస్ట్ అయిపోతుంది, మనం నీకు ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగం లేదు, కాబట్టి మరి ఏం చేద్దాం నువ్వే ఆలోచించు అన్నాడు. సరే ఇదేమనుకుంది, పర్లేదులే నాకు తెలిసిన డాక్టర్ ఉంది, అది దానికి కడుపులు పోగొట్టడమే పని అని. సరే ఓ పని చేయి, నువ్వు నాకు 25,000 తెచ్చి ఈ కడుపు పోగొట్టుకుంటాను. సరే వీడికి ఉన్నట్టుండి 25,000 ఎక్కడ దొరుకుతాయి? ఆ ఈఎంఐలో కట్టారుగా బండి, కొనుక్కొచ్చుకున్నాడుగా బండి, అది ఎవరి దగ్గర తాకట్టు పెట్టాడు. సరే 30,000 వచ్చినాయి. 30,000 ఆ పద్మావతి చేతిలో పెట్టాడు. ఇంకా అది వెళ్ళింది కడుపు తీయించుకోవడానికి. సరే కడుపు తీయించుకుంది, అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఈ కుమారి పద్మావతికి వివాహ సంబంధాలు చూస్తున్నారు. ఇటు వచ్చేటప్పటికి బకరాగాడికి కూడా వీడికి కూడా సంబంధాలు చూస్తున్నారు. ఒకరోజు వీడు అన్నాడు వెళ్ళి, పద్మావతి నాకు సంబంధాలు వస్తున్నాయి, మరి నాకేమో ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, మరి నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళి మన ఇద్దరం ఏదో పని చేసుకుని బ్రతకాలనుకున్నా కూడా మరి నేనేమో ఇంజనీరింగ్ 3వ సంవత్సరం, నువ్వేమో ఇంజనీరింగ్ 4వ సంవత్సరం, మరి ఎట్లా అంటే, ఏ టేక్ it easy రా బకరా, ఏం పర్లేదు చేసుకో, మా అమ్మ వాళ్ళ సంబంధం చూస్తున్నారు, వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట, మరి వాడితో నేను నీ సుఖం నువ్వు అనుభవించు అంది. సరే ఇంకా విడిపోతున్నాం కదా, మరి మరి ఒక్కసారి మనం మరి కిక్కిచ్చుకోవాలి అని ఏదో కిక్కిచ్చుకున్నారు. వాళ్ళ చావు వాళ్ళు చచ్చారు. సరే ఇదంతా కర్మ చూస్తూ ఉంది. కర్మ చూస్తూ ఉన్న తర్వాత వాడు వాళ్ళ నాయన చెప్తున్నాడు వీడికి పిల్లని ఇవ్వడానికి వచ్చిన వాళ్ళకి, మా అబ్బాయి ప్రవరాఖ్యుడు, మా అబ్బాయి అమ్మ మొహం, చెల్లి మొహం, అక్క మొహం తప్ప ఏ ఆడదాని మొహాన్ని కూడా చూచి ఎరగడు. అసలు ఆడదాన్ని తాకడం అనేది వీడికి ఈ క్షణం వరకు లేదు. కాబట్టి పొలం ఉంది, 50 ఎకరాల పొలం ఉంది. నిజంగా మా సంబంధం దొరకటం అనేది మీ అమ్మాయి అదృష్టం అన్నాడు. వీడు పిల్లని చూశాడు. పిల్లని చూస్తే పిల్ల ఎట్టుంది, ఒక పసిడి బొమ్మలాగా ఉంది, చాలా అందంగా ఉంది. వీడు అనుకున్నాడు పద్మావతితో సుఖం, ఇప్పుడు రెండోది కామాక్షి వచ్చింది, కామాక్షి పర్మనెంటు, పద్మావతి స్టెపిని అనుకొని సరే వీడు పెళ్లి చేసుకోవటానికి మరి రంగరంగ వైభోగంగా వివాహం జరిగింది. సరే వీడు అడిగాడు, నాకు నువ్వు దొరకటం చాలా అదృష్టం కామాక్షి అన్నాడు. నాకు నువ్వు దొరకటం కూడా అదృష్టమే అన్నది కామాక్షి. సరే కామాక్షి, నేను నువ్వు తప్ప నాకు ఇంకా అసలు ఎవ్వరు నాకు ఆడ గాలే తగలలేదు అంది. మరి పిచ్చిముండవాడుగా, నాకు నువ్వు తప్ప ఏ మగాడు తో సంబంధం లేదు నాకు అన్నది. విచిత్రం ఏంటంటే తొలి రాత్రి అయిపోయింది. నిజానికి తొలి రాత్రి ఇద్దరికి ఎప్పుడో అయిపోయినాయి, కానీ లేని సిగ్గులు నటించారు ఒక్కొక్కళ్ళు, చెప్పలేనంత సిగ్గులు. అసలు ఏమీ తెలియదు అన్నట్టు వాడు, ఏమీ తెలియదు అన్నట్టు ఇది అద్భుతంగా జీవించారన్నమాట. అప్పుడు ఏం జరిగింది, మరి వీడు కర్మ చేశాడుగా, నేను బ్రహ్మచారినని వీడు కర్మ అంటే చెప్పేశాడు, దాన్ని నమ్మించాడు. అదేం చేసింది, అమ్మో నేను కన్యనయ్యా అని అది నమ్మించింది. ఇద్దరు ఒకరినొకళ్ళు నమ్మించుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, మరి కర్మ కదా, దాని పని అది చేయాలిగా. నువ్వేమైతే చేసావో అదే చేయాలి. నువ్వు అవతల వాళ్ళని మోసగిస్తే నిన్ను మోసగించడానికి నీ ఇంట్లోనే పుట్టింది, నీ చేత మూడు ముళ్ళు వేయించుకుంది. మరి ఇది కర్మ, తొలగించుకోలేని కర్మ అన్నమాట.
అప్పుడు వీడికి చెప్పింది. తర్వాత నిదానంగా దాని వాట్సాప్లు చూస్తే ఒకరోజు అన్నీ ముద్దులే, లవ్ సింబల్స్. ఏంటే నీ చేతిలో బకరా ఎట్టున్నాడు, బాగున్నాడా అని వాడెవడో మెసేజ్ పెట్టాడు. అరే మనం సుఖపడాలంటే మరి 50 ఎకరాలు ఉన్న బకరా దొరికాడు నాకు, నేను వచ్చే వారంలో బెంగళూరు వస్తున్నాను, మరి జాబ్ కోసం అని వస్తున్నాను రా, వీడు బకరాని ఇక్కడే ఉంచి నేను వచ్చేస్తాను, అక్కడ మనం ఎంజాయ్ చేద్దాంలే. ఆ తర్వాత ఒకరోజు ఇది వీడి కళ్ళబడ్డది. వీడి కళ్ళబడ్డ తర్వాత వీడు ఇంకా ముండ ఏడ్చినట్టు ఏడుస్తున్నాడు ఇంట్లో కూర్చొని. ఏంటా ఇట్లా జరిగింది ఏంటా నాన్న, అమ్మా అమ్మా నాన్న. సరే ఒకరోజు ఏం జరిగింది, ఈ విషయం తెలిసి వీడేం చేశాడు, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నని వీళ్ళ అమ్మ నాన్నని కూర్చోబెట్టి ఒక పంచాయతీ చేశాడు. ఈ పంచాయతీ విచిత్రం ఏంటో తెలుసా? ఒకప్పుడు వెనక ఒక సామెత ఉండేది, ముళ్ళెళ్ళి అరిటాకు మీద పడ్డా, అరిటాకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా, అరిటాకే బొక్క. ఒకప్పుడు ఆడదాన్ని అరిటాకు అన్నారు, మొగాడిని ముళ్ళు అన్నారు. ఇప్పుడు మొగాడేమో అరిటాకు అయిపోయాడు, ఆడదేమో ముళ్ళు అయిపోయింది. సరే నా క్యారెక్టర్ అసాసినేట్ చేశాడు మీ అబ్బాయి, నేను కేసు పెడతాను, మీ అబ్బాయిని కనీసం 14 సంవత్సరాలు బొక్కలో వేస్తారు, అవసరమైతే నన్ను మీరందరూ కలిసి మర్డర్ చేయడానికి ప్రయత్నం చేశారని కూడా నేను కంప్లైంట్ ఇస్తాను అంటే, పాపం వాళ్ళ మామ అత్త భయపడిపోయి, వద్దమ్మా వద్దు, మా అబ్బాయి ఇక్కడి నుంచి అట్ట చెయ్యడు, మీరు ఏంటి దేనికి హామీ అన్నది పిల్ల. అమ్మా మంచి మాగాడి భూమి తల్లి, ఎకరం కనీసం 25 లక్షలకి తక్కువ ఉండదు, 10 ఎకరాలు నీ పేరున రిజిస్టర్ చేస్తా, అనవసరంగా ఎందుకు తల్లి, మా వాడు నువ్వు కలిసి చక్కగా కాపురం చేయండి. సరేలే అని చెప్పింది. ఆ 10 ఎకరాలు రిజిస్టర్ అయిపోయింది. రిజిస్టర్ అయిపోయిన తర్వాత ఏమన్నదంటే, అసలు ఈడు మొగాడా, ఈడికి మగతనం లేదు కాక లేదు, వీడు ఒక్కసారి నోరు కొట్టుకున్నట్టు రోజు నీ దుంప దగ్గర నాకు మగతనం లేకపోవటం ఏంటి, ఛీ పనికేరా వెధవా, నా జీవితం మొత్తం నాశనం చేశారు నమ్మించి అని అన్నది. ఎవరు? కామాక్షి. అప్పుడు కామాక్షి, నేను వీడితో కాపురం చేయను, ఇటువంటి ఎదవతో నేను కాపురం చేయను. ఎప్పుడు? 10 ఎకరాల పొలం కామాక్షి పేరు రిజిస్టర్ అయిన తర్వాత జరిగిన పరిస్థితి. ఇక చూడండి, వీడు నెత్తినోరు కొట్టుకుంటూ చెట్టు పుట్ట గట్టు ఏ సీసా దొరికితే ఆ సీసా, కళ్ళేంటి, రమ్మేంటి, విస్కీ ఏంటి, నానా హంగామా పడిపోయి ఒక కుక్క పక్కన కూర్చోబెట్టుకొని ఒక అభినవ దేవదాసులాగా తయారయ్యాడు. తయారైన తర్వాత ఒకరోజు నాబోటి స్వామీజీ దగ్గరికి వచ్చాడు. వచ్చాయా, నా జీవితం మొత్తం చంకనాగిపోయింది, నన్ను మొత్తం ముంచేసిందయ్యా. చాలా చిన్నగా వాడు చెప్పాడు, అరే నువ్వు మోసం చేశావు, నువ్వు ఒకదాన్ని మోసం చేశావు. అరే నువ్వు అనుకుంటున్నావు ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడెరుగడా, ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడెరుగడా ఉందా? నువ్వు అనుకుంటున్నావు ఎవడికి తెలుస్తుందిలే అని. కానీ ఒకడున్నాడు మూడో కంటుడు, వాడిని తప్పించుకొని ఎక్కడికి పోలేవు. నువ్వు మంచి చేస్తే వందింతలు మంచి ఇస్తాడు, నువ్వు మోసం చేస్తే లక్షింతల మోసాన్ని ఇస్తాడు. తట్టుకోలేవు, తట్టుకోలేవురా.
ఇంకా వాడు కాళ్ళ మీద పడి ఏడ్చి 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 చివరికి దేనికి పనికి రానటువంటి వెధవగా తయారయ్యి వాడికి 45 సంవత్సరాలు వచ్చేదాకా ఒంటరిగా ఉండి ఆ తర్వాత రెండో పెళ్లిదాన్నో మూడో పెళ్లిదాన్నో, మరి వంట వండాలిగా, తప్పదు. ఇంటికి ఆడది లేకపోతే వెలిగే లేదు. దాన్ని నువ్వు సక్రమమైనటువంటి నిజాయితీతో కూడుకొని ఉండి నువ్వు ఎవరిని మోసం చేయకుండా, నువ్వు బ్రహ్మచర్యాన్ని పాటించకుండా నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుబోతువైతే ఖచ్చితంగా చప్పరించబడినటువంటి చీకిపోయినటువంటి టెంక లాంటిదే నీకు దొరుకుతుంది. ఇది తథ్యం. దీనికి పూజలు, మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు, స్వాములు ఎవడు ఏమి పీకలేడు. ఎవడైనా ఒకవేళ ప్రయత్నం చేశారనుకో, ఇటువంటి వాళ్ళందరూ డబ్బులకి కక్కుర్తి పడి ఇక వాళ్ళు వాళ్ళు కూర్చొని చచ్చేదాకా పీక్కోవాల్సిందే. సరే, మరి అక్కడ కన్యాకుమారి పద్మావతి ఏం చేసింది? పద్మావతిని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్లి చేసుకుని శుభ్రంగా పద్మావతిని అనుభవించాడు. పద్మావతి అనుకుంది, ఈ అనుభవం నాకేమైనా కొత్త అని. సరే, అనుభవించింది. ఒక్కొక్క అనుభవం ఒక్కొక్క రకమైన ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఇదేం చేసింది? నేను కన్యను, నాకు అన్యపురుషుడి యొక్క స్పర్శ అసలు ఏమాత్రము లేదు, మగాడు కనపడితే నేను అల్లంత దూరం వెళ్ళిపోతాను, అంతటి నిష్ఠాగరిష్ఠురాలి నేను అని చెప్పి మొత్తం అర్పణ చేసేసింది. మొత్తం చేసి పాపం ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ని మోసం చేసి పెళ్లి చేసుకుంది. సరే, వీడేం చేశాడు? వీడు దాన్ని, నేను 3 నెలల్లో వచ్చి నిన్ను తీసుకెళ్తాను, మరి అమెరికాలో కదా, మరి అక్కడ ఇల్లు అవన్నీ చూసుకొని నిన్ను తీసుకెళ్తానని చెప్పి బుజ్జగించి ముద్దులాడి, అబ్బో ఇది వయ్యారాలు పోయింది, సెగలు పోయింది, ఒకలు పోయింది, అన్నీ పోయి ఇంకా అయిపోయిందిలే, చక్కగా ఇంకా ఈ దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను, చాలా మంచి జీవితం నాకు రాబోతుందని చెప్పి ఇది అనుకో. సరే, వాడేమో అటు అమెరికా వెళ్ళిపోయాడు. అమెరికా వెళ్ళిపోయిన తర్వాత వాడికి ఈ పద్మాక్షి అమ్మ నాన్న ఉన్నారు కదా, ఈ పద్మావతి అమ్మ నాన్న ఏం చేశారు, వాడికి సుమారు దాదాపు ఒక 40-50 కోట్ల రూపాయల ఆస్తి ఇచ్చారు. వాడి పేరు రాసేశారు. అల్లుడా మా కొడుకువైనా మరి అల్లుడువైనా నువ్వే, మరి ఈ సంపద అంతా నీదే, నీవు నా కూతురికే మొగుడివి కాదు, మాకు కూడా మొగుడివే అని చెప్పి మొత్తం వాడు అన్నాడు. ఇప్పుడు ఎందుకు మామ ఇవన్నీ ఎందుకు మామ అంటే, లేదు అల్లుడు నీకు నువ్వే, ఇంకా అంతా నువ్వే. సరే మొత్తం ఇచ్చేశారు. వాడు అక్కడికి వెళ్ళాడు. వాడు అమెరికా వెళ్ళిన తర్వాత ఏమైంది, వాడికి ఈ అమ్మాయి వీసా కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, అదేం వచ్చి చావట్లేదు. ఈలోపు చాలా మహమ్మారి కరోనా వచ్చేసింది, ఎక్కడ విమానాలు అక్కడ బంద్. మరి వీడు ఇండియాలో పెళ్లి చేసుకొని పద్మావతి టిఫిన్ తినడం ఎప్పుడైతే భోజనం చేయడం అలవాటైందో, 2 నెలల కన్నా కష్టంగా ఉన్నాడు, 3 నెలల కన్నా కష్టంగా ఉన్నాడు, 4 నెలల కన్నా కష్టంగా ఉన్నాడు. 6 నెలల్లో ఒక అశ్విని పరిచయం అయింది. మరి అశ్విని పరిచయం అయింది. అశ్విని కూడా ఎక్కడిది, పైగా విజయవాడ ప్రాంతం నుంచి వెళ్ళింది అశ్విని. మరి ఆంధ్ర నెరజానులంటే సామాన్యులు కాదు కదా. అద్భుతంగా వాడు అశ్విని మహిళ పడిపోయి అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర మొత్తం 27 నక్షత్రాలు మొత్తం అశ్వినిలోనే చూసుకున్నాడు. మరి అశ్వినికి అక్కడ అశ్వినిని పెళ్లి చేసుకున్నాడు. మరి అక్కడ అశ్విని పెళ్లి చేసుకుంటే మరి ఊరుకుంటుందా? సంసారం చేయటం, ఆ సంసారం తర్వాత అశ్విని గారికి గర్భం రావటం. అశ్వినికి చెప్పాడు ఈ పరిస్థితి అంతా చెప్పాడు. వాడు ఇంకో బుద్ధిమంతుడు కాస్త వాడు. అమ్మాయి ఇట్లా చేసుకున్నాను, మరి కరోనా వచ్చింది, ఆగలేకపోతున్నాను, మరి నువ్వేమో వేగలేకపోతున్నావు, మరి మన ఇద్దరికి నువ్వు మీ నాన్నకి మీ అమ్మకి ఫోన్లో చెప్పు అని చెప్పి చెప్పించుకొని మొత్తం మీద వాడు అశ్వినిని పెళ్లి చేసుకొని చక్కగా ఒక బిడ్డకు తండ్రి అయ్యాడు.
వాడు ఎక్కడ ఏ అమెరికాలో ఏ రాష్ట్రంలో ఉన్నాడో దీనికి పద్మావతి తెలియదు. ఇంకా పద్మావతి ఏమైంది? పంప కొల్లేరే. పద్మావతి నెల తప్పడం, దానికి ఒక పిల్ల పుట్టడం, ఇంకా ఆ పిల్లని చూసుకొని అది ఏ రగను ఉచ్చపోయిను, ఏ రగను ఉచ్చపోయిను, ఏ రగను ఉచ్చపోయిను. ఇక దీని బతుకు మొత్తం దాని గుడ్డలు తీసేయటం, దాని ఉచ్చగుడ్డలు శుద్ధి చేయటం. చూసావా కర్మ కర్మ. నువ్వు ఈరోజు దొరికింది కదా, అబ్బాయి దొరికాడు కదా అని అదనుకున్నా, అమ్మాయి దొరికిందిలే అని ఈడనుకున్నా, కర్మ కట్టి కుడుపుతుంది. కొంతమందిని చూశా నేను, మోసం చేసి అమ్మాయిలు మోసం చేసి, అమ్మాయిలు మోసం చేయాల్సిన అవసరంలే ఈరోజు అమ్మాయిలే అడుగుతారు, అబ్బాయిలు అమ్మాయిలను అడుగుతారు, అమ్మాయిలు అబ్బాయిలను అడుగుతారు. కానీ వీళ్ళు మరి పరస్పరం మోసగించుకుంటున్నారు. ఆ మోసగించుకునేటప్పుడు ఏం జరుగుతుందంటే, వైశ్య ఉమనైజర్ అయినటువంటి మగాడు దీనికి భర్తగా వస్తాడు. వాడికి పూర్తిగా పరపురుషుల్ని ఆకర్షించుకోవటానికి తపన పడుతూ కొత్త కొత్త రుచులు కావాలని తహతహలాడే భార్యలు దొరుకుతారు. చూసావా, కట్టి కుడుపుతుంది. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే జీవితం మొత్తం భ్రష్టు పట్టిపోతుంది. కర్మ సిద్ధాంతం అంత గొప్పది. కాబట్టి ఒక్కసారి మనం ఏ పని చేయకపోయినా, అమ్మని నాన్నని దుర్భాషలాడినా, మన తమ్ములను మనం తిట్టినా, లేదా తమ్ముళ్ళు అన్నలను తిట్టినా, అర్థమైందా? మనం ఎవరినైనా వ్యాపారంలో మోసం చేసినా, అర్థమైందా? ఇంట్లో పుడతారు శత్రువులు, ఎక్కడో పుట్టారు, మన శరీరంలో రోగాల రూపంలో పుడతారు. కాబట్టి ఒక పని చేయబోయే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెయ్యమని, అలానే నేను కూడా చేస్తానని, మీరు కూడా చెయ్యాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి మీరేమంటారు చెప్పండి. ఓకే, జై మాత.